నమస్తే, welcome to KMR. Right, Telangana రాష్ట్రంలో దినదినం గండంగా నడుస్తూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి. మొదటగా విద్యా వైద్యం, ఇది ప్రతి మధ్య పేద తరగతికి చాలా అవసరమైనటువంటి అంశం. ఎందుకు అంటే విద్య రేపటి భావి భవిష్యత్ తరాలకు అవసరమైనటువంటి ఒక ఉపాధిని, జీవనాన్ని అందించేటువంటి విద్య. వైద్యం ప్రతి పేదవాడికి కీలకమైనది. ఎందుకనంటే ధనవంతుడు ఏ కాలేజీలైనా చదువుతాడు, ఏ హాస్పిటల్కైనా పోతాడు. కానీ పేదవాడు ఖచ్చితంగా ఫీజు రాయితీ ఉన్నటువంటి కాలేజీలైనా చదువుకోవాలి, ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి హాస్పిటల్కే పోవాలి. ఎందుకంటే అంతంత డబ్బులు మనం పెట్టలేం. అలాంటి సిచ్యువేషన్స్లో తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది అని అంటే విద్య సంబంధించి సుమారుగా 1200 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి సర్కార్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం విద్యాలకు, ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించిన విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటి వరకు ఇవ్వలేదట. బకాయిలకి అంటే ఆ బకాయిలు ఇక్కడనే ఉన్నాయి. దాంతోపాటు వైద్యానికి సంబంధించి సుమారుగా 1400 కోట్ల రూపాయలు, 1400 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు వీక్షించాలట. ఏది నెట్వర్కింగ్ హాస్పిటల్కి సంబంధించి. వీటి రెండింటి విషయంలో ఇప్పటి వరకు ఒక క్లారిటీ ఇవ్వలేదు. వీళ్ళతో పాపం మొన్న చర్చించి ఏదో సద్దమనికిచ్చి పంపించే ప్రయత్నం చేసిర్రు. వీళ్ళు 100 కోట్లు వేసిర్రట, ఈ 100 కోట్లు ప్లస్ వీళ్ళకు 100 కోట్లు వేసిర్రట. వీళ్ళకైతే ఏ మూలకు సరిపోలే ఈ 100 కోట్లు వైద్యానికి సంబంధించి. అయితే గత ప్రభుత్వంలో, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా వీళ్ళు పైసలు ఇస్తామని చెప్పిర్రు. ఇస్తా అని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇస్తా అని చెప్పినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా పైసలు ఇయ్యలే. ఇక వీళ్ళకి సంబంధించినటువంటి బకాయిలలో కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని పెండింగ్లనే ఉన్నాయి. ఇప్పుడు ఏమైంది అని అంటే చినికి చినికి గాలి వాయినట్టు అప్పుడు చేసిన బీఆర్ఎస్ అప్పులు, ఇప్పుడు చేసిన కాంగ్రెస్ అప్పులంతా కూడా ఇటు విద్యా వైద్యం మీద పడ్డది. విద్యా వైద్యం మీద పడి మొదటగా విద్యకు సంబంధించిన అంశంలో లాస్ట్ మొన్న అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో చాలామంది విద్యార్థులు బీటెక్ పాస్డ్ అవుట్ అయ్యారు, డిప్లొమా పాస్డ్ అవుట్ అయ్యారు. ఇప్పుడు డిప్లొమా వాళ్ళు బీటెక్ పోవాలి, బీటెక్ వాళ్ళు ఎంటెక్ పోవాలి. పోవాలంటే నువ్వు ఫీజు కడితేనే నీ సర్టిఫికేట్ ఇస్తా, లేకపోతే ఇయ్యా అని చెప్పి కాలేజీ వాళ్ళు పెట్టుకున్నారు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, వందల కేసులు మన దగ్గర కూడా వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్ని కాలేజీలకు డైరెక్ట్ వెళ్ళి మాట్లాడిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు కాలేజీలకు వెళ్ళక కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజులు ఆపేసి ఏ సర్టిఫికేట్లు ఆపడం వల్ల చాలామంది ఈ సంవత్సరం ఎంటెక్ పోవాలనుకున్న వాళ్ళు కూడా పోలేక అప్పులు చేసి సర్టిఫికెట్లు తెచ్చుకొని కాలేజీలో జాయిన్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇక దాని తర్వాత మొన్న అర్ధరాత్రి నుంచి వైద్య సేవలు బంద్ అయినాయి ఆరోగ్యశ్రీకి సంబంధించి నెట్వర్కింగ్ హాస్పిటల్లో. ఇప్పుడు ఈ నెట్వర్కింగ్ హాస్పిటల్లో బంద్ అయినటువంటి ఆరోగ్యశ్రీ వల్ల చాలామంది హాస్పిటల్ పోయి తిరిగి వస్తున్నారట, గోళీలతో నొప్పులతో వేసుకొని బయటకు వచ్చేస్తున్నారట. ఎందుకనంటే ఆరోగ్యశ్రీ లేకపోతే ఏ ఆపరేషన్లు చేసుకోలేము, ఏం చేసుకోలేము. ఎందుకంటే మధ్యతరగతిలో పుట్టినాం కదా. గతంలో వైఎస్ఆర్ గారు ఎంతో అద్భుతమైనటువంటి స్కీమ్ తీసుకొచ్చారు, ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు క్రీస్తుశేషులు. ఆయన తీసుకొచ్చినటువంటి పథకం ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎన్నో లక్షల కుటుంబాలు ఈరోజు కన్నీళ్లు కన్నీళ్ళల్లో మునగకుండా, అప్పుల బాధలు మునగకుండా కాపాడుకుంటూ వచ్చినటువంటి పథకం ఏకైక పథకం ఆరోగ్యశ్రీ. దీన్ని బీఆర్ఎస్ ప్రభుత్వంలో 5 లక్షల రూపాయలు ఉండే, కాంగ్రెస్ వచ్చి 10 లక్షలు చేసిండ్రు. ఇప్పుడు ఈ 10 లక్షలకు సంబంధించిన దానిపైన బకాయిలు వందల కోట్లు బకాయిలు అయిపోయినాయి. ఈ వందల కోట్ల బకాయిలు చేయబట్టి వాళ్ళ వెళ్తలే, వాడు స్టాఫ్ల జీతాలు, ఆడ మెయింటెనెన్స్లు ఇవన్నీ చేయాలంటే అయితలేవు వాళ్ళకు. అందరు ఆరోగ్యశ్రీ పైన చేయించుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఏమొస్తాయి మెయింటెనెన్స్ నెట్వర్కింగ్ హాస్పిటల్లో, దీనివల్ల వాళ్ళ ఇబ్బంది. ఈ విద్యా వైద్యానికే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు మొన్ననే హైడ్రాకి సంబంధించినటువంటి హైడ్రాకి సంబంధించిన వాళ్ళు కూడా ధర్నా చేసిరు, వాళ్ళ జీతాలు ఒకేసారి 5,000 తగ్గించిరట. అవుట్ సోర్సింగ్కి సంబంధించి చాలా శాఖలలో, ప్రభుత్వ శాఖలలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు 6 నెలల సంవత్సరం నుంచి లేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అంగన్వాడీలకు సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆశా వర్కర్లు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దాంతోపాటుగా అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటి వైద్య హాస్పిటల్లో వేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు చాలామంది ఇబ్బందులు పడతా ఉన్నారు. దాంతోపాటుగా ఈ యొక్క టెండర్ల ప్రక్రియ పెట్టింది ఈ మధ్యకాలంలో. గురుకుల పాఠశాలలు, అదేవిధంగా రెసిడెన్షియల్ పాఠశాలలలో వంటలకు సంబంధించినటువంటి ఒకే వ్యక్తికి టెండర్ అంతా అప్పచెప్తామని చెప్పేసి ఈ వంటలకు సంబంధించిన వాళ్ళకు సరిగ్గా డబ్బులు రాక, బకాయిలు రాక వాళ్ళు వంటలు ఆపేసి ఆ ఇష్యూ జరుగుతూ ఉన్నది. దాని తర్వాత అంబులెన్స్లకు సంబంధించి, దాని తర్వాత చెత్తబండ్లకు సంబంధించి, దాని తర్వాత పారిశుద్ధ కార్మికులకు సంబంధించిన జీతాలు, దాని తర్వాత ఇట్లా చెప్పుకుంటా పోతే తర్వాతలే ఎక్కువ ఉన్నాయి. ప్రభుత్వేతర రంగాలు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలకు సంబంధించి రేపో మాపో తెలంగాణలో అన్ని బంద్. ఇక రేపో మాపో అన్ని బంద్ అయితే ఏం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక బడ్జెట్, ఆర్థిక సంక్షోభం నెలకొన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఎందుకంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తెలంగాణ రాష్ట్రానికి లేకపోయింది. సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలా చేస్తూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఏ పథకం ఇంప్లిమెంట్ చేయాలన్నా, ఇప్పుడు నూతన పథకాలు ఏమైనా ప్రజల్లోకి తీసుకురావాలంటే ఏదైనా ప్రభుత్వేతర సంస్థను లేదంటే ప్రభుత్వ భూములను తాకట్లు పెట్టడమా లేకపోతే అమ్మడమా చేస్తేనే ఏదైనా స్కీమ్ తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు లేక విలవిలలాడిపోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. కొన్ని శాఖలకు సంబంధించి వాళ్ళకు వాళ్ళే జీతాలు సంపాదించుకొని వాళ్ళకు వాళ్ళే జీతాలు ఇచ్చుకున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఆర్టీసీ కావచ్చు, లేదనుకుంటే పోలీస్ శాఖనే కావచ్చు, లేకపోతే విద్యుత్ శాఖనే కావచ్చు. ఇట్లా కొన్ని శాఖలకు సంబంధించి, లేదంటే జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ఉద్యోగులు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన రిజిస్ట్రేషన్ డబ్బులు వాటితోనే వాళ్ళ రెంట్లు కట్టుకుంటా ఉన్నారు, వాళ్ళ యొక్క సంబంధించిన జీతాలు తీసుకుంటున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి మాత్రం ఎటువంటి జీతాలు అందట్లేవని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పోలీస్ శాఖకు సంబంధించినటువంటి కానిస్టేబుల్, పీసీలకు కూడా సరిగా అయినటువంటి జీతాలు సరైన సమయాల్లో రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ టీచర్లకు సంబంధించిన జీతాలు కూడా గతంలో 1వ తారీఖు లేదా 5వ తారీఖు పడేది, ఇప్పుడు ఏ టైంలో పడుతుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇట్లా ప్రభుత్వేతర సంస్థలకు, ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల్లో ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో క్లిస్టర్ క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో రేపో మాపో అన్ని బంద్ కాబోతా ఉన్నాయి. అన్ని బంద్ కాబోతా ఉన్న నేపథ్యంలో ఏం చేయాలనో అర్థం కాక ప్రభుత్వ ఉద్యోగులు, అటు ప్రజలు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దాంతోపాటుగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీకు తెలిసిన వాళ్ళకి వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.